నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. OG మూవీ పరిస్థితి ఏమి? ఈ నెల 25న రిలీజ్ అయ్యింది. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో వరల్డ్ వైడ్గా విడుదలైంది. ఈ OG సినిమా రికార్డ్ ఎంత దాని ఈ బుద్ధటికి ఎంత కలెక్షన్ వసూలు చేసింది, ఎన్ని కోట్లు తిరిగి రాబట్టారనేది కూడా ఒకసారి తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. OG మూవీ గురించి ఎన్ని కోట్లు వచ్చినాయి, పవన్ కళ్యాణ్ యొక్క సత్తా ఎంత, పవన్ కళ్యాణ్కి ఈ సినిమాతో ఎంత పేరు వచ్చింది అనేది కూడా తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇంకా OG మూవీ చూసుకుంటే 25 రిలీజ్ అయింది. 25, 26, 27, 28, 4 రోజులు. 25, 26, 27, 28, 4 రోజులు. ఈ 4 రోజులు కనెక్షన్లు ఎంత వచ్చింది, ఎన్ని కోట్లు వచ్చింది అనేది కూడా ఒకసారి చూసుకున్నాం. చూసుకుంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ OG చిత్రం సెప్టెంబర్ 25న తెలుగుతో పాటు తమిళం, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో వరల్డ్ వైడ్గా విడుదలైంది. Young and talented director Sujeeth దర్శకత్వానికి ఫ్యాన్స్ నుంచే కాకుండా నార్మల్ ఆడియన్స్ కూడా ప్రశంసలు అందుతున్నాయి. ఈ OG సినిమా చూసి థియేటర్లో బద్దలైపోతున్నాయంట, సౌండ్ బాక్సులు బద్దలైపోతున్నాయంట. ఈ పవన్ కళ్యాణ్ గారి సినిమాల్లోనే ఒక రికార్డు, ఇంత అంత అని కాదు, బడ్జెట్ పరంగా చూసుకుంటే కూడా రికార్డు. ఈ 4 రోజుల కలెక్షన్ చూసుకుంటే ఇంత అంత కాదు, అన్ని ఎన్ని కోట్లు వచ్చింది ఏమనేది చూసుకుంటే ఈ సినిమా యొక్క ఖర్చు 200 కోట్ల వరకు అని మనకు తెలుస్తుంది. ఇదేమిటంటే హిట్, సూపర్ హిట్. పవన్ కళ్యాణ్ చరిత్రలోనే ఈ సినిమా యొక్క సూపర్ డూపర్ హిట్ హవాలా నడుస్తుందండి. ఫ్యాన్స్కే కాదు, మొత్తం కనక వర్షం కురిపిస్తుంది ఈ OG సినిమా. సంచలనం. ఎందుకంటే ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపిస్తూ సంచలనంగా మారింది. ఆంధ్ర, తెలంగాణతో పాటు సౌత్ అంతటా ప్రస్తుతం OG హవానే నడుస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఈ OG సినిమా 4000 థియేటర్లో, పైసలకు థియేటర్లో 4000 పైగా థియేటర్లో విడుదలైందండి. మొత్తం ప్రపంచ వైడ్ చూస్తే, ఇంకా మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే ఊపు ఊపేసింది ఈ కలెక్షన్లు. ఈ బడ్జెట్ ఎంత ఏమనేది చూసుకుంటే కూడా ఈ 4 రోజుల కలెక్షను చాలా సాధించింది.
ప్రస్తుతం OG ఆవానే నడుస్తుంది. నార్త్ ఇండియాలోనూ OG పవనం రోజు రోజుకు పెరుగుతుంది. మరోవైపు ఓవర్సీస్లో OG చిత్రం సరికొత్త రికార్డును నెలకొల్పేలా బాక్సాఫీస్ వసూలు రాబడుతుంది. ఈ క్రమంలో OG cinema budget ఎంత, ఏరియా వైజ్గా ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత, బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఎన్ని కోట్లు, 4 రోజుల్లో ఎంత రికవరీని సాధించింది, ఇంకంతా రాబడితే వరల్డ్ వైడ్గా ఆంధ్ర, తెలంగాణ క్లీన్ హిట్ సాధించుకునే రికార్డుల వివరాల్లోకి వెళితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో పాటు ఇండియాలోని టాప్ స్టార్స్ ఈ చిత్రంలో కీలక పాత్రలు పోషించారు. చూడండి, పెద్ద పెద్ద వాళ్ళు, మంచి వాళ్ళు పోషించారు. బాలీవుడ్ నుంచి ఇమ్రాన్ హష్మీ, జాకీ షరీఫ్, ఉపేంద్ర లిమియా, హరీష్ ఉత్తమన్, అభిమన్యు సింగ్, కోలీవుడ్ నుంచి అర్జున్ దాస్, శ్రియారెడ్డి, టాలీవుడ్ నుంచి శుభలేఖ సుధాకర్, ప్రకాష్ రాజ్, అజయ్ ఘోష్ కీలక పాత్రలు పోషించారు. ఇంకా టాప్ టెక్నీషియన్లు రవి కె చంద్రన్, మనోజ్ పరమహంస సినీ ఫోటోగ్రాఫర్లుగా, నవీన్ నూలి ఎడిటర్గా, ఎస్ఎస్ తమన్ సంగీత దర్శకుడిగా పనిచేశారు. Tollywood top film producer company DVV entertainment బ్యానర్లోనే నిర్మాత DVV Danayya నిర్మాతగా వ్యవహరించారు. నటీనటులు, టెక్నీషియన్లు, రెమ్యునరేషన్లు, నిర్మాణ ఖర్చులు, ప్రచార కార్యక్రమంలో కలుపుకొని సినిమాకు 250 కోట్లు బడ్జెట్ అయిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించినాయి. చూడండి, 250 కోట్లు వరకు అయింది. కానీ ఇది చూస్తే పవన్ కళ్యాణ్ OG సినిమాకున్న హైప్తో తెలుగు స్టేట్స్, ఇండియా వైడ్గా ఓవర్సీస్లోనూ భారీగానే ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఆంధ్ర థియేటర్లలో రైట్స్కు 80 కోట్లకు, స్వీడన్ 22 కోట్లకు, నైజాం 55 కోట్లకు అమ్ముడుపోయినాయి. దీంతో తెలుగు రాష్ట్రాల్లో 157 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. కర్ణాటక నుంచి 8 కోట్లు, తమిళనాడు, కేరళ నుంచి 3 కోట్ల వ్యాపారం జరిగింది. ఒక ఓవర్సీస్లోని నార్త్ అమెరికా రైట్స్ ద్వారా 25.5 కోట్లు అందింది. తెలుగు స్టేట్స్ ప్లస్ ఇండియాలోని మిగతా రాష్ట్రాలు ప్లస్ ఓవర్సీస్ కలుపుకొని వరల్డ్ వైడ్గా 193.5 కోట్లు ప్రీ రిలీజ్ జరిగిందని కూడా తెలుస్తుంది. చూడండి, ఈ పరిస్థితి చూస్తే తెలుగు రాష్ట్రాల్లో చిత్రం 4 రోజుల్లో 200 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ అయింది. ఏపీ, తెలంగాణ 174 కోట్లు బ్రేక్ ఈవెన్ టార్గెట్ను ట్రేడ్ నిపుణులు నిర్ణయించారు. కాగా 55 కోట్లు గ్రాస్ కలెక్షన్ చేస్తే బ్రేక్ ఈవెన్ పూర్తవుతుంది. ఇప్పటి వరకు 65% రికవరీని సాధించింది. ఇంకా ఓవర్సీస్ నార్త్ అమెరికాలో 4.5 మిలియన్ల డాలర్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్గా ఉంది. అంటే ఇండియాలో కరెన్సీతో 40 కోట్లు గ్రాస్ వసూలు సాధించాలి. ఇక్కడ నుంచి 3 రోజుల్లో 57 కోట్ల పైగా గ్రాస్ వసూలు చేసిందని తెలుస్తుంది.
ఇది చూస్తే ఇంకా కర్ణాటక 16 కోట్లు, 3 రోజుల్లో 13 కోట్లు గ్రాస్ వసూలు చేసింది. ఇది మన OG సినిమా బద్దలు కొడుతుంది రికార్డు. మొత్తం OG సినిమాలు చూస్తే మనకు ఈ సినిమా మొదటి రోజునే సంచలనం, రిలీజ్ అయిన భారీ కలెక్షన్లు వచ్చేసినాయి. ఏమంటే పవన్ కళ్యాణ్ OG సినిమా రికార్డుల వేటగా జోరు చేసింది. అడ్వాన్స్ బుకింగ్తోనే అందరి దృష్టిని ఆకర్షించింది. మూవీ ఇప్పుడు వసూలు రికార్డులో కొల్లగొడుతుంది. చూడండి, తొలి రోజే ప్రపంచంగా వ్యాప్తంగా తొలి రోజే 154 కోట్ల పైగా వసూలు చేసింది. ఏది OG cinema record. ఎందుకంటే ప్రీమియర్తో అత్యధిక వసూళ్లు రాబట్టిన సినిమాగా OG నిలిచింది. పవన్ కళ్యాణ్ కెరియర్లోనే ఇవే బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఫస్ట్ డే అత్యధిక వసూలు చేసిన టాప్ 10 భారతీయ సినిమా జాబితాలో OG స్థానం దక్కించుకునింది. అలాగే తెలుగు సినిమాల పరంగా మొదటి రోజు అత్యధిక వసూలు రాబట్టిన సినిమాల్లో OG cinema 7వ స్థానంలో నిలిచిందంట. చూడండి, దీంట్లో డైరెక్టర్ సుజిత్ గారు, సంగీత డైరెక్టర్ తమన్న గారు చించేశారు. ఇంత అంత కాదు, మనం చెప్పాల్సిన పని లేదు, చించేశారు, అంతా చేశారు వాళ్ళు. రికార్డులు అండి పవన్ కళ్యాణ్ సినిమా మూవీతో పవన్ కళ్యాణ్ ఖాతా పలు రికార్డులు. ఇది పవర్ స్టార్కే చెల్లుతుంది. ఈ రికార్డును అతని ఇల్లే పగలగొట్టాలి. ఎందుకంటే ఏపీ డిప్యూటీ సీఎం అయిన తర్వాత పవన్ కళ్యాణ్ నటించిన చిత్రాలు వరుసగా విడుదలవుతున్నాయి. ముందుగా హరిహర వీరమల్లు చిత్రం వచ్చింది, కానీ అది పెద్దగా ఆలరించలేదు. OG మూవీతో ఆడియన్స్ ముందుకు వచ్చాడు. ఈ సినిమా మిక్స్ టాక్తో పవన్ కళ్యాణ్ క్యారీర్లోనే రికార్డు బ్రేకులు చేసింది. సినిమా ఊసకోత కోసిందండి తెలుగు రాష్ట్రాల్లో. ఊసకోత. OG cinema అంటే పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ సినిమాకు రికార్డులు రికార్డులు. అతని కెరీర్లోని బిగ్గెస్ట్ హిట్. 250 కోట్లతో ఈ సినిమా చేస్తే ఈ 4 రోజుల్లోనే అతని పెట్టుబడికి వచ్చేసింది. మొత్తం చాలా వసూలు వచ్చేసింది. ప్రపంచవ్యాప్తంగా 4,000 థియేటర్ల పైగా ఈ సినిమా OG cinema release అయింది. ఈ సినిమాలో సుజిత్ డైరెక్టర్ కానీ, తమన్నా సంగీతం కానీ, పవన్ కళ్యాణ్ గారి యొక్క నటన కానీ ఈ సినిమాను చేసింది. హీరోయిన్ ప్రియాంక కావచ్చు, ఇంకా జగపతి బాబు గారు, ప్రకాష్ రాజ్ గారు, ఇంకా చాలామంది చేసేసింది. ఎందుకంటే OG చిత్రం పవన్ కళ్యాణ్ కెరీర్లోని అత్యధిక ప్రీ రిలీజ్ బిజినెస్ చేసే చిత్రంగా రికార్డుకి ఎక్కింది. దాదాపు 172.50 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. 174 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ రంగంలోకి దిగింది. అంతేకాదు, పవన్ కళ్యాణ్ కెరీర్లోనే తొలి రోజు 100 కోట్ల పైగా గ్రాఫ్ వసూలు రాబట్టిన తొలి చిత్రంగా రికార్డుకి ఎక్కింది. ఈ సినిమా ఫస్ట్ డే వరల్డ్ వైడ్గా 92 కోట్లు రాబట్టినట్టు సంచలనం రేపింది. చూడండి, సినిమా అంటే ఇంత అంత కాదు, బద్దలు కొట్టేసింది రికార్డు. పవన్ కళ్యాణ్ తొలి 100 కోట్ల షేరు రాబట్టిన తొలి చిత్రంగా రికార్డుకెక్కింది. అంతేకాదు, 2 రోజుల్లో 100 కోట్ల పైగా షేరు రాబట్టింది ఈ OG సినిమా. OG సినిమాలు చూస్తే రికార్డు బద్దలు. ఇది 250 కోట్ల గ్రాసు వసూలు రాబట్టిన చిత్రంగా కూడా రికార్డుకి ఎక్కింది. OG మూవీ 3 రోజుల్లో 200 కోట్లు గ్రాస్ అంటే 126 కోట్ల షేరు రాబట్టింది. ఆదివారం నాలుగో రోజుతో కలిసి OG మూవీ ప్రపంచవ్యాప్తంగా 250-35 కోట్లు రాబట్టినట్టు కూడా తెలుస్తుంది. ఇది మన OG సినిమా యొక్క రికార్డు బద్దలు కొట్టేసినారండి. ఎందుకంటే ఇది ప్రీ రిలీజ్ అండి. ఇది మొత్తం మన అత్యధిక వసూలు చేసిన సినిమాల్లో 10వ జాబితాలో OG సినిమా వచ్చింది. తెలుగు సినిమాలతో పోల్చుకుంటే 7వ సినిమాలో నిలిచింది. పవన్ కళ్యాణ్ చరిత్రలోని ఇది ఒక రికార్డు. పవన్ కళ్యాణ్ అంటేనే OG. పవన్ కళ్యాణ్తో కొంతమంది పవన్ కళ్యాణ్ మీద నచ్చని వాళ్ళు విమర్శలు చేస్తున్నారు, కానీ ఆ విమర్శలు మీకే తగులుతాయి. పవన్ కళ్యాణ్తో పెట్టుకున్న వైసీపీ ప్రభుత్వం ఏమైందో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. కాబట్టి పవన్ కళ్యాణ్, మన పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్. OG సినిమా రికార్డు బద్దలు కొట్టేసిందండి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.